ఈ టాపిక్ ఆధ్యాత్మికతతో కూడినా కూడాను కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. సో వీలైనంత జాగ్రత్తగా చెప్పడానికి ప్రయత్నిస్తా. కొంచెం స్లోగా ఉంటుందనుకోండి టాపిక్, మీరు హాయిగా వినండి, ఎందుకంటే మీరు తప్పకుండా కనెక్ట్ అవుతారు. ఇప్పుడు భారతీయ ఆధ్యాత్మికత అంతా కూడాను విశ్వ విజ్ఞానంతో ముడిపడి ఉంది. ఇప్పుడు విశ్వంలో నివసించే మన భూమండలం ఉంది కదా, అది కూడా ఒక భాగమే కదా. కాబట్టి మన భారతీయ ఆధ్యాత్మికత అంతా కూడాను సర్వమానవ సౌభ్రతత్వాన్ని చాటుతుంది. అట్లాగే సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అని అంటుంది. ఒక విధంగా చెప్పాలి అంటే వసుధైక కుటుంబానికి మన భారతీయ ఆధ్యాత్మికత దర్పణం అండి. అయితే ప్రస్తుతం ఈ వీడియోలో మన టాపిక్ వచ్చేసి యమ నియమాల్లోని యమాలకు సంబంధించిన ఒక చిన్న అంశం, అదే అపరిగ్రహం. నిజానికి అపరిగ్రహానికి మించిన ఆధ్యాత్మికత లేదండి. ఎందుకంటే ఈ విషయం గురించి పరిశోధిస్తూ నోట్స్ రాసుకుంటూ ఉంటే నాకు అనిపించింది, అరే రే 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 మనం ఎంత మిస్ అవుతున్నాం రా ఈ లౌకిక ప్రపంచంలో అని చెప్పేసి. ఎందుకంటే లౌకికంగా బాగా కనెక్ట్ అయిపోయామండి, ఆధ్యాత్మికత దగ్గరికి వెళ్ళటంలే. కానీ దీని మీద నేను ఆలోచిస్తున్న కొద్దీ, వెతుకుతున్న కొద్దీ నాకు అనిపించింది, కొంచెం కష్టపడితే మనం కూడాను ఆధ్యాత్మికతకి దగ్గర కావచ్చు కదా అని చెప్పేసి. అయితే ఇది చెప్పే ముందు కొంత పూర్వాన్ని చెప్పాలండి. ఇప్పుడు యమ నియమాలు కదా మనం అనుకుంది. యమము అంటే నియంత్రణ అండి, ఇంగ్లీష్లో దాన్ని మనం కంట్రోల్ అంటూ ఉంటాం కదా. వీటి మీద కనుక ఆధిపత్యం కనుక ఉంటే మనం ఆధ్యాత్మికతలో ఉన్నట్టు, ఎవడు సర్టిఫై చేయక్కర్లా. అలాగే నియమాలు, ఆధ్యాత్మిక జీవితంలో నియమాలు తప్పనిసరి అండి. నియమాలు పెట్టుకోకుండా మనం ఆధ్యాత్మికతలోకి ఎంటర్ కాలేమన్నమాట. అంటే నియంత్రణలు వేరు, నియమాలు వేరు. అసలు వీటన్నిటికీ ఆద్యుడు వచ్చేసి పతంజలి మహర్షి అండి. పతంజలి మహర్షి అంటే ఒక్కటండి, జీవితం అన్న తర్వాత కొన్ని కండిషన్స్ ఉండాలిగా, అంటే నియమాలు ఉండాలిగా. నియమాలంటూ ఉన్న తర్వాత వాటి మీద మనకి నియంత్రణ ఉండాలిగా. కాబట్టి ఈ యమ నియమాలు నిజంగా మనల్ని ఆధ్యాత్మికత వైపుకి తెలియకుండా తీసుకెళ్ళిపోతాయండి. పాటించే ప్రయత్నం చేస్తే చాలు, అవే గుంజేస్తాయి. యమాలు ఐదు, నియమాలు కూడాను ఐదండి. యమాలు ఏంటంటే సత్యము, అహింస, బ్రహ్మచర్యము, ఆస్తేయము, అపరిగ్రహం. అట్లాగే నియమాలు ఏంటంటే శౌచము అంటే శుభ్రము, సంతోషము, స్వాధ్యాయము, తపస్సు, ఈశ్వర ప్రణిధానం. అంటే యోగాలో మనసుని శరీరాన్ని ఏకం చేసేవి ఏమన్నా ఉన్నాయి అంటే ఈ పతంజలి యొక్క యమ నియమాలండి. ఐదు ఐదు పది అనమాట. ఇందాక నేను చెప్పాను కదా, ఇప్పుడు మన సబ్జెక్ట్ వచ్చేసి అపరిగ్రహం అని చెప్పేసి దీని గురించి కాసేపు మాట్లాడుకుందామండి. పరిగ్రహము అంటే అనవసరమైన వాటిని కూడగట్టుకోవడం. మనందరం ఎక్కువగా అదే పని చేస్తుంటామండి. దేని గురించి ఆలోచించినా, ఏ వస్తువు గురించి మనం కొనే ప్రయత్నం చేసినా కూడాను వాటి ప్రాముఖ్యతని అర్థం చేసుకోం. అంటే అలాగా అనవసరమైన వాటిని మనం ఎక్కువ కూడగొట్టుకుంటూ ఉంటాం. ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఇల్లంతా కూడాను గందరగోళంగా తయారవుతుంది. దాంట్లో దాదాపు మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తువుల్ని మనం పెద్ద రెగ్యులర్గా ఉపయోగించుకోం, ఎప్పుడో ఉపయోగిస్తాం. ఎప్పుడో ఒకరోజు ఉపయోగపడుతుంది కదా అని అనుకుంటామండి. అని మనం అలాగ పరిగ్రహంలోకి వెళ్ళిపోతాం. చెప్పానుగా, పరిగ్రహం అంటే అనవసరమైన వాటిని కూడగట్టుకోవడం. ఇప్పుడు అపరిగ్రహం అంటే అవసరం లేని వాటికి దూరంగా ఉండటం అండి. అది భౌతికంగా కావచ్చు, మానసికంగా కూడా కావచ్చు. స్ట్రైట్గా ఒక మాట చెప్తానండి, అదేంటంటే ఈ అపగ్ర అపరిగ్రహం మీద కనుక పట్టు సాధిస్తే జీవితం మీద కూడాను పట్టు సాధించవచ్చండి మనం. అయితే ఈ అపరిగ్రహానికి అనేక కోణాలు ఉన్నాయి. అందులో మనకు బాగా తెలిసిన కోణం ఏంటంటే తను మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరం. అసలు నీ సంగతి కాకుండా నువ్వు ఎన్నెన్నో పట్టించుకుంటూ ఉంటావు. ఈ అపరిగ్రహంలో కనుక ఉత్కృష్ట స్థాయికి వెళితే ఒక అద్భుతం జరుగుతుందండి. అదేంటంటే గత జన్మలోని రహస్యాలు కూడా తెలుస్తాయిట. ఇది నేనన్నది కాదండి, స్వయాన పతంజలి మహర్షి గారు సెలవిచ్చారు. అట్లాగే ఈశో వ్యాసోపనిషత్ ఏమంటుందంటే ఈ అపరిగ్రహానికి సంబంధించి త్యాగభావంతో ఉండు, పరిధికి మించి ఏదీ నీది కాదని గ్రహించు అని చెప్తుందండి. లౌకికంగా చెప్పుకోవాలి అంటే స్థాయికి మించి నువ్వు కూడబెడుతున్నావంటే నువ్వు దొంగతనం చేస్తున్నావని అర్థం అంట. ఎక్కడో చదివిన వాక్యం నాకు ఎందుకు ఇప్పుడు గుర్తుకొస్తున్నది. అట్లాగే ఒకసారి భగవద్గీత దగ్గరికి వెళ్దామండి. భగవద్గీత ఏమంటుందంటే, ఫలాపేక్ష లేకుండా కనుక పనిచేస్తే అపరిగ్రహానికి దగ్గరగా ఉన్నట్టే అని చెప్తుందండి. మరి భగవద్గీతను నమ్మకపోతే ఎలా చెప్పండి? అయితే మీరు గమనించారో లేదో, అంటే గమనించాలంటే దానికి జీవితానుభవం ఉండాలి, కొంత వయసు కూడా ఉండాలనుకోండి. ఒక వయసు వచ్చిన తర్వాత మనకు ఒక వాస్తవం తెలుస్తూ ఉంటుంది. అదేంటంటే, అధిక సంపాదన కనుక ఉంటే అది మనలో లోభాన్ని, అహాన్ని పెంచుతుంది అని, అంటే అహంకారాన్ని పెంచుతుంది అని. అంటే జీవితంలో కొన్ని ఎదురు దెబ్బలు తగిలిన తర్వాత అబ్బబ్బబ్బా ఎంత సంపాదించాను కానీ మిత్రులని బంధువులని దగ్గర చేసుకోలేకపోయానే, చాలామంది నాకు శత్రువులు అయ్యారే అని చెప్పేసి బాధపడతామండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, కేవలం సంపాదనకే ప్రాముఖ్యత ఇచ్చిన జీవితాలు దుర్భర స్థితిని అనుభవించాయి అని చెప్పడానికి ప్రపంచంలో ఉదాహరణలు కోకొల్లలుగా ఉన్నాయి, కోకొల్లలుగా ఉన్నాయి. అలాగే ఈ అపగ్ర అపరిగ్రహాన్ని గనక త్రికరణ శుద్ధిగా కనుక పాటిస్తే ఇది నాది అన్న అహం నుంచి మనం విడిపోతామండి. అంటే ఒక విధంగా చెప్పాలంటే దూరంగా జరుగుతాం. ఈ అపగ్రహాన్ని అపరిగ్రహాన్ని పాటించలేదనుకోండి, పాటించకపోతే జీవిత చరమాంకంలో ఒక తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది, భరించలేని పరిస్థితి ఏర్పడుతుంది. అదేంటంటే, ఎంత జీవితం జీవించాను, ఎనభై ఏళ్ల జీవితం, నా సంపాదన శ్రమ అంతా కూడాను ఈనగాచి నక్కల పాలైపోయింది కదా అన్న వేదన కలుగుతూ ఉంటుందండి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే సంతృప్తికి దూరం అవుతూ ఉంటాం. దీనికి రివర్స్లో ఆలోచిద్దామండి. ఎంతకంటే నాకేం కావాలి? భగవంతుడు నేను అడిగిన దానికంటే ఎక్కువే ఇచ్చాడుగా, ఇంతకంటే ఏం కావాలి అని గనక నిజంగా మనం త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా అనుకున్నప్పుడు ఈశ్వరేచ్ఛ ద్వారా ఎక్స్ట్రా ఏదైతే మనకు వచ్చిందో దాన్ని మనం అప్రయత్నంగా దాన ధర్మాలకు ఉపయోగిస్తామండి. దాన ధర్మాలకు ఉపయోగిస్తాం. ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే ఆదుకోవాలి అని మనసు తహతహలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా పాపం లేబర్ పనిచేయడానికి వచ్చారనుకోండి, పొద్దు నుంచి సాయంత్రం దాకా పనిచేస్తున్నారనుకోండి, రెక్కాడితే కానీ డొక్కాడని జీవితాలు కదా. పోనీలే మనం ఇంట్లో వండి పెట్టకపోయినా లంచ్ బయట నుంచన్నా తెప్పిద్దామన్న ఒక భావన కలుగుతుందండి. ఇది అపరిగ్రహంలో ఉన్న ఒక అద్భుతం అన్నమాట. అలాగే ఆధునిక జీవన విధానంలో అపరిగ్రహం యొక్క పాత్ర గురించి మాట్లాడుకుందాం. నాకున్నది చాలు అని నిజంగా గనక మనం అనుకోగలిగినప్పుడు ఆటోమేటిక్గా మనకి మానసిక ప్రశాంతత కలుగుతుందండి. అంతే. ఇప్పుడు ఈ డిజిటల్ టెక్నాలజీ మన జీవితాలని కబళించి వేస్తున్నది కదా. ఉద్ధరిస్తున్నట్టే కనబడుతున్నది కానీ కబళించి వేస్తున్నది. తెలియకుండా బలహీనతకి లోబడి లోబడి మన అస్తిత్వాన్ని మనం మర్చిపోయే పరిస్థితి వస్తున్నది. నోట్స్ రాసుకుంటూ ఉంటే డిజిటల్ అపరిగ్రహం అనే ఒక పదం వినపడిందండి. డిజిటల్ అపరిగ్రహం నాకు ఆశ్చర్యం వేసింది, ఇదేమిటా అని చెప్పి అనుకున్నా. అంటే ఇప్పుడు మొబైల్ మన చేతిలో ఉంటుంది కదా, దాంట్లో ఈమెయిల్స్ ఉంటాయి, రకరకాల మెసేజ్లు కూడా ఉంటాయి కదా వాట్సాప్ రూపంలో. అప్పుడు ఎప్పటికప్పుడు మనం ఇన్బాక్స్ని కనుక జీరో లెవెల్కి కనుక తెచ్చుకున్నట్లయితే మన మొబైల్ కూడాను చాలా స్పీడ్గా చాలా వేగంగా పనిచేస్తుంది. అంటే మనకు అనవసరమైన దాన్ని కనుక మనం వదిలించుకుంటే సెల్ తేలిగ్గా ఉంటుందిగా, లేకపోతే సెల్ నిండిపోయి స్లో అయిపోతుంది కదా. ఇది కూడా అపరిగ్రహం కింద పట్టుకొచ్చారండి. అంటే అనవసరమైన వాటికి దూరంగా ఉండాలని చెప్పటమే, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు లౌకిక జీవితం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అపరిగ్రహాన్ని కనుక ఆశ్రయిస్తే అనవసరమైన తగాదాలు మనకు తగ్గుతాయట, తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుందట. ఎందుకంటే జీవితం అన్న తర్వాత కుటుంబ సభ్యులు ఉంటారు, బంధువులు ఉంటారు, మిత్రులు కూడా ఉంటారు కదా. ఆవేశానికి పోయి వాళ్ళతో మనం ఒక్కొక్కసారి తెలియకుండానే ఒక బలహీనతకు లోబడి తగాదాలు కొని తెచ్చుకునే ప్రమాదం ఉంది, వాళ్ళని అపార్థం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. లేకపోతే వాళ్ళు మనల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు.
కదా. ఇంకొంచెం చిక్కదనంగా చెప్పాలి అంటే, అంటే ఆధ్యాత్మిక బేస్ మీద చెప్పాలి అంటే, ఈ జీవితంలో ఎవ్వరూ ఎవరికి ఏమీ కారండి. ఏదన్నా ఉంది మనకి అంటే అది మన బాధ్యత, మన విధి, దాన్ని నిర్వర్తిస్తే చాలండి. కాబట్టి ఈ అప అపరిగ్రహాన్ని కనుక ఆశ్రయిస్తే అనవసరమైన తగాదాలు తగ్గుతాయి, మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇంకొక చిన్న విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తానండి. అదేంటంటే బట్టలు. మీరు చూడండి, ప్రతి ఇంట్లో కూడాను ఎక్కడ పడితే అక్కడ బట్టలు ఉంటాయండి. బీరువాలు సరిపోవు. ఎన్ని బట్టలు కొన్నా కొనాలనిపిస్తుంది. ముఖ్యంగా చీరలు అనుకోండి, ప్యాంటు షర్ట్లు అనుకోండి, రెండు సంవత్సరాలు వేసాము, అది బాగానే ఉంటాయి. కానీ కొత్తది కొనుక్కోవాలనిపిస్తూ ఉంటుంది. చివరికి వాటిని తీసేయలేము, ఇల్లంతా బట్టలతో నిండిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మ్యారేజ్ వచ్చినా, వ్రతాలు వచ్చినా, లేకపోతే ఏదొచ్చినా కూడాను ముందు బట్టలకి ప్రాముఖ్యత చేస్తాం. థర్టీ పర్సెంట్ ఖర్చు అంతా కూడాను బట్టలకే వెళ్ళిపోతూ ఉంటుంది కదా. కాబట్టి మనకి ఎన్ని బట్టలు ఉంచుకోవాలో అన్నే కనుక ఉంచుకున్నట్లయితే మిగతావన్నీ మనకెందుకు అనవసరం కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఇది కూడాను అపరిగ్రహం కిందకి లెక్క వస్తుందండి. ఒకసారి గరికపాటి నరసింహారావు గారు ఒక మాట అన్నారు, నాకు ఆరు జతలు మాత్రమే ఉంటాయి పంచాలాల్చీలు, నేను ఒక జత కొనుక్కోవాలి అని కనుక అనుకొని, అంటే మనసును స్థిరీకరించుకున్నప్పుడు ఆటోమేటిక్గా బాగా వెలిసిపోయిన, పాతబడిపోయిన, అవసరం వస్తే చినిగిపోయిన దాన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ ఇంకో జతను తీసుకుంటా. ఫైవ్ ప్లస్ వన్ ఆరు అలాగే నా దగ్గర ఉంటాయి అని చెప్పారండి. అంటే మేధావులు అలాగే ఆలోచిస్తారండి. వాళ్ళు ఊరికనే చెప్పడం కాదు, ఆచరణలో కూడా చూపెడుతూ ఉంటారు. అంటే అది కూడా ఒక విధంగా అపరిగ్రహం కింద లెక్కండి. అలాగే ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది. ఓ నలభై వర్షాకాలం చూసాం, కొనేస్తూ ఉంటాం. కానీ కొన్ని టైట్ అయిపోతాయి, కొన్ని మరీ లూజ్ అయిపోతాయి, కొన్ని చినిగిపోతాయి, పాతబడిపోతాయి. ఈ రెయిన్ కోట్లు ఉంటాయి ఏదో, వాటిని తీయమండి. వాటిని తీసి పక్కన పడేసి, లేకపోతే అవసరమైన వారికి గనక ఇస్తే అది దానం కింద లెక్క వస్తుందండి. ఇందాక మనం ఒక మాట అనుకున్నాం కదా, ఈశ్వరేచ్ఛ వల్ల నాకు రావాల్సిన దానికంటే ఎక్కువ వస్తే దాన్ని ఇతరులకి ఇచ్చేయాలనే మనసు తహతహలాడుతుంది అని అనుకున్నాం కదా, దానం అనుకున్నాం కదా. ఇది కూడా ఒక విధంగా దానం కింద లెక్కండి. అయితే మనకు తెలియకుండా మనం ఒక పొరపాటు చేస్తూ ఉంటాం, అంటే చాలామంది చేస్తూ ఉంటారు. అదేంటంటే స్నేహితుల యొక్క బాధ్యతల్ని అలా తీసేసుకుంటాం అనమాట. తీసేసుకొని వాళ్ళ జీవితాల్లో జీవించే ప్రయత్నం చేస్తూ ఉంటాము. మనం మన అస్తిత్వాన్ని కోల్పోతూ ఉంటాము. అట్లాగే భార్యా పిల్లలకు దూరం అయిపోతూ ఉంటాం.
అంటే నీ స్నేహితుడి జీవితము వాళ్ళ కుటుంబ జీవన విధానం వేరు, అలాగే నీ జీవన విధానము నీ కుటుంబం యొక్క అవసరాలు వేరు. ఇద్దరు వేరు వేరు జీవితాలను జీవిస్తున్నారు. అటువంటప్పుడు నీ జీవితాన్ని పూర్తిగా వదిలేసి వాళ్ళకేదో సహాయం చేద్దామని వాళ్ళ కుటుంబంలో కనుక దిగబడితే వాళ్ళు చేయించుకుంటారు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఒక విధంగా చెప్పాలి అంటే అది నీది కాని పని అండి, నీది కాని పని, దానివల్ల నష్టపోయేది నువ్వే. అయితే మరి ఏం చేయొచ్చు కిరణ్ గారు అంటే, ఒకటండి, ఇస్తే సలహాలు ఇవ్వు, లేకపోతే దిశానిర్దేశం చెయ్యి, అంతేగాని దిగబడబాకండి, దిగబడద్దు. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే, గతంలో జరిగిన సంఘటనలు అలాగే కోపతాపాలు పట్టించుకోకుండా వదిలేయటం కూడాను ఇందాక నేను చెప్పాను కదా, అపరిగ్రహమే. చాలామంది తల్లిదండ్రులు చేసే పొరపాటు ఏంటంటే, ఈ జనరేషన్ గ్యాప్లో నేను ఎటు ఐఏఎస్ సాధించలేదు, రెండుసార్లు ఇంటర్వ్యూ దాకా వెళ్ళి ఫెయిల్ అయిపోయాను, కనీసం నా కొడుకైనా ఐఏఎస్ సాధించాలని పట్టుబట్టి వాడి మీద ఒత్తిడి తీసుకురావటం కూడాను అపరిగ్రహ విరుద్ధం అండి. ఎందుకంటే వాడి జీవితం వాడిది, వాడి కోరికలు వాడివి, వాడి ఆశలు వాడికి ఉంటాయి. అంతేగాని నువ్వు వాడి మీద రుద్దితే ఎట్లాగా? వాడు అలా కావాలి అని అనుకోవడం అనేది నీకు సంబంధం లేని విషయం. కాబట్టి ఒక విధంగా ఇది అప అపరిగ్రహ విరుద్ధం అన్నమాట. అట్లాగే చాలామంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు. ఉపవాసాలు చేయటంలో నైంటీ పర్సెంట్ అనుకునేది ఏంటంటే, ఏదో పుణ్యం వచ్చేస్తుంది, అమ్మో ఇవాళ ఏకాదశి కదా, ఇవాళ తొలి ఏకాదశి అందులో ఉపవాసం చేయకపోతే అలాగా, అమ్మో దేవుడి కోపం వచ్చేస్తుంది, అమ్మవారి కోపం వచ్చేస్తుంది, కాబట్టి మనం ఉపవాసం ఉండాలని ఏమీ తినకుండా ఉంటూ బీపీలు షుగర్లు ఉన్నా నలుగురికి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, నేను ఉపవాసం ఉన్నానండి, ఉపవాసం ఉన్నాను. దాని వెనక ఒక విధమైన భయం ఉంది, అర్థం లేని భక్తి కూడా ఉందండి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఈ ఉపవాసాల వెనక కోరిక ఒకటి ఉంది అని. కాబట్టి కోరిక లేకుండా ఉపవాసం చేయటము, అలాగే నేనే చేశాను, నా వల్లే జరిగింది అన్న కర్త భావాన్ని ఈ వదిలిపెట్టడం ఉంది చూసారా, ఇది నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఇలా మనము భౌతికంగా, మానసికంగా, కుటుంబపరంగా, ఆధ్యాత్మికంగా కూడాను అపరిగ్రహాన్ని పొందవచ్చు పొందవచ్చు. సంక్షిప్తంగా చెప్పాలి అంటేనండి, అంటే ఇంతవరకు నేను చెప్పాను కదా, దీన్ని కొంచెం కుదించి ట్యాబ్లెట్ రూపంలో మీకు అందించాలి అంటే, అంటే అపరిగ్రహం అంటే అవసరానికి మించి పొందాలనే ఆశని వదిలేయటం, నెంబర్ వన్. నెంబర్ టూ, ఏ పని చేస్తే మనసుకు శాంతి కలుగుతుందో ఆ పనిని చేయటం. నెంబర్ త్రీ, బంధాలకి స్వేచ్ఛనివ్వటం. ఇందాక ఐఏఎస్ ఉదాహరణ చెప్పాను కదా, వాడు ఎంబడి పడకూడదు. అరే నాన్న నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఓహో ఇది చేయాలనుకుంటున్నావు, ఓకే అని చెప్పేసి అక్కడ ఆ బంధాన్ని కాసేపు ఆపుకొని వాడికి ఫ్రీడమ్ ఇవ్వటం అనమాట. అలా బంధాలకి స్వేచ్ఛనివ్వటం. ఇకపోతే నాలుగు, సమాజానికి ఊతంగా నిలవటం. ఇవన్నీ చేయగలిగితే సమాజం మనకు బాగా గుర్తుకొస్తూ ఉంటుందండి. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక ఆధ్యాత్మిక జీవన శైలి, అంటే స్పిరిచువల్ లైఫ్ స్టైల్. అపరిగ్రహాన్ని కనుక పాటిస్తే తెలియకుండా స్పిరిచువల్ లైఫ్ స్టైల్లోకి మనం వెళ్ళిపోతాము. అసలు అల్టిమేట్ ఏంటండి మానవుడి యొక్క జీవిత లక్ష్యం చివరికి ఏంటి? మోక్షమే కదా. ఈ కలియుగంలో మానవులకి మోక్షం వస్తుందా అని గనక మనం ప్రశ్నించినప్పుడు, లేకపోతే మీరు అందరూ కలిసి నన్ను నిలదీసినప్పుడు నేను ఒకటే చెప్తానండి, వస్తుంది, చాలా కష్టము. నైంటీ నైన్ పర్సెంట్ రాదని చెప్పే బదులు వన్ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉందని మటుకు నేను చెప్తున్నానండి. సో చివరికి మోక్షం అంటే ఏమిటి అన్న విషయాన్ని నేను ఈ నోట్స్ రాసుకుంటూ ఉంటే ఒక ఆలోచన వచ్చింది, దాన్ని ఒక వాక్య రూపంలో పొందుపరుచుకున్నాను. అది చెప్పి వీడియోని ముగిస్తానండి. మోక్షం అంటే ఏమిటంటే కర్మక్షయంతో కూడిన మరుజన్మ లేని ఆనందమయ స్థితి. ఇది నేను రాసుకున్నానండి, చాలా సంతృప్తి పడ్డాను కూడా. అమ్మవారు ఇలాగా నాకు ఆలోచన ఇచ్చింది, కర్మక్షయంతో కూడిన మరుజన్మ లేని ఆనంద స్థితి. సో అపరిగ్రహం గురించి ఆలోచించండి, ఆలోచించి మన జీవన శైలిని మార్చుకుందాం, కరెక్ట్ చేసుకుందామండి. ఇదండి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్న విషయం. వినందుకు కృతజ్ఞతలు. నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, అలాగే లైక్ బటన్ ఉంటుంది, దాన్ని ఇమీడియట్గా ప్రెస్ చేయండి. మెసేజ్ బాక్స్ అంటే కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ని పెట్టండి. లేదు కిరణ్ గారు మీతో మాట్లాడాలి అని అనుకుంటే హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri. యూట్యూబ్లోకి వెళ్ళి ఎంఏఆర్యుటిహెచ్ఐ స్పేస్ ఇచ్చి కేఐఆర్ఏఎన్ అని టైప్ చేస్తే పిఓఆర్యుఆర్ఐ పోరూరి అని మా ఇంటి పేరు వస్తుందండి. అదే నా ఛానల్. ఇకపోతే నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. మీరు నాతో మాట్లాడాలనుకుంటే హాయిగా మాట్లాడచ్చు. ఇంకొన్ని విషయాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఉంటానండి, నమస్కారం.